ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి పిల్లలు అన్నం తినడానికి చాలా సతాయిస్తూ ఉంటారు. సో ఈ వీడియో వాళ్ళ కోసమేనండి. మనము ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటే హాయిగా సంతోషంగా మనల్ని సతాయించకుండా తింటారు. ఈ వీడియో చూసి తప్పకుండా మీరు ఇలాగే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండండి మీ పిల్లలకి. నేను ఈరోజు చేసే ఈ రెసిపీలో రసం, ఆలూ ఫ్రై, జీరా రైస్ ఇవి ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా రసం కోసం టమాటోలని కట్ చేసి ఒక గిన్నెలో వేసేసుకొని ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసి బాగా ఉడకనివ్వండి. వాటిని ఉడికిన తర్వాత చల్లార్చి వాటిని మిక్సీ పట్టి లేదా చేయితో బాగా పిసికి రసాన్ని తీసి మనము పక్కకి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు కోసం ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. సో మనకి ఈ రసానికి కావాల్సిన మసాలా ఏంటంటే కొంచెం మిరియాలు, ఒక మూడు పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి, ఈ మూడింటిని మీరు కచ్చపక్కగా దంచుకోండి. సో మనం గిన్నెలో నూనె వేసాం కదా, దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసి మనము కచ్చపక్క దంచిన మిరియాలు వెల్లుల్లిని వేసేసుకోండి. వేగిన తర్వాత తగినంత పసుపుని వేసుకొని ఇలాగ పసుపుని కూడా నూనెలో వేగనిచ్చి మనము తీసిపెట్టిన ఈ టమాటో రసాన్ని వేసేసుకోండి. ఈ గిన్నెలో తగినంత నీళ్లు పోసుకొని మీకు తగినంత ఉప్పుని వేసుకొని కొత్తిమీరని చల్లుకొని ఇది ఒక పొంగొచ్చే వరకు చారుని మసలనివ్వండి. సో ఇలాగా ఈ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పొటాటో ఫ్రైని చేసుకుందాం. సో ముందుగా ఒక కడాయిలో నూనె వేసి కొన్ని ఆవాల్ని, కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని వాటిని వేగనివ్వండి. తర్వాత కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలని వేసేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఆలుగడ్డలని ఈ విధంగా చిన్న చిన్న బ్లాక్స్గా కట్ చేసుకున్నానండి. అప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు, ఎందుకంటే కొంచెం వెరైటీగా కనబడుతుంది కాబట్టి. దీంట్లో కొద్దిగా పసుపుని వేసేసుకొని ఇక్కడ నేను గార్లిక్ పౌడర్ని వేస్తున్నానండి. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు, లేదా వెల్లుల్లిని దంచి కూడా వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాల పాటు నూనెలో వే వేయించి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి తగినంత కారం వేసి కొత్తిమీరని చల్లి బాగా కలిపేసుకోండి. మనకి ఆలుగడ్డ ఉడకాలండి. సో పొటాటో ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇలాగ కారం కొత్తిమీరని వేసేసుకొని మనము పక్కకు పెట్టేసుకోవాలి. సో మనకి రెడీ అయిపోయింది ఆలూ ఫ్రై. ఇప్పుడు జీరా రైస్ని ఎలా చేసుకోవాలో చూసుకోండి. ముందుగా మనము అన్నాన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయని వేసుకొని, కరివేపాకుని వేసుకొని ఇది బాగా వేగే వరకు ఉంచి దీంట్లో కొద్దిగా గార్లిక్ పౌడర్ని వేసుకోండి లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సో అవి వేగిన తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోండి, చిల్లీ సాస్, సోయా సాస్, తర్వాత హాట్ చిల్లీ సాస్, ఈ మూడింటిని వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి నూనెలో ఇలాగా కొంచెము వేగడం వల్ల మంచి టేస్ట్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకున్న అన్నాన్ని ఈ కడాయిలో వేసేసుకొని బాగా కలిపేసుకోండి తగినంత ఉప్పుని వేసి. అంతేనండి, సింపుల్గా జీరా రైస్ రెడీ. మీ పిల్లలు తినే కారాన్ని బట్టి ఇందులో మీరు కారం యాడ్ చేసుకోండి. ఈ విధంగా లంచ్ తినకుండా సతాయించే పిల్లలకి ఇలాగా వెరైటీగా చేసేవండి, హ్యాపీగా తినేస్తారండి సతాయించకుండా. సో నేను ఈరోజు చూపించిన ఈ లంచ్ ప్లేట్ని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇంకెవరైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my videos.